అయితే ఇప్పుడు benifit shows విషయంలో డైహార్డ్ ఫ్యాన్స్ ఫ్యాన్స్ మేము మా హీరో సినిమా మేము ముందే చూసాం అన్న డైహార్డ్ ఫ్యాన్స్ కి ఏమైనా ఇది ఇబ్బంది కలిగే పెట్టే విషయం ఉండొచ్చు?
అంటే ఇప్పుడు ఫ్యాన్స్ కూడా మారారు. ఈ ద- ఏదో జరిగింది కదా అల్లు అర్జున్ గారి విషయంలో, దాన్ని చూసి ఫ్యాన్స్ కూడా మారారు అనిపిస్తుంది.
ఉమ్, ఓకే. ఆ,
ఎందుకంటే అన ఇప్పుడు ఫ్యాన్స్ చేసిన తప్పు వల్లే కదా అన- అనవసరంగా అల్లు అర్జున్ గారిది కేసు అయింది, థియేటర్ మీద కేసు అయింది.
ఉమ్, ఉమ్, అవును.
ఇప్పుడు ఎంతైనా థియేటర్ వాళ్ళు ఎంత జాగ్రత్త చూస్తున్నా ఒక హీరో హీరో కూడా ఉంటుంది కదా, నా సినిమా ప్రజల్లో చూడాలని ఒక ఆశతో ఆయన వెళ్ళారు అంతే తప్ప అక్కడ జరుగుతున్న ఆయన కూడా ఊహించి ఉండరు.
ఉమ్,
అలా ఇప్పుడు ప్రతి ఫ్యాన్ సరే ఎందుకు అల్లు అర్జున్ గారికి ఇలా జరిగింది, ఇంకా రా- రామ్ చరణ్ గారికి ఇంకా బాలకృష్ణ గారికి ఎందుకు ఇవన్నీ వద్దు, ఫ్యాన్స్ మేము మా నియర్ బై థియేటర్ లోనే టికెట్ బుకింగ్ లోనే చూసుకుందాం అనే విషయానికి ఫ్యాన్స్ కూడా వచ్చారు అనిపిస్తుంది నాకు.
ఓకే. అయితే లాస్ట్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ టైం కలిసినప్పుడు కొంచెం ఇట్లాంటి ఈ పరిస్థితే వచ్చింది. అప్పుడు ఇప్పుడు పరిస్థితి ఆయన రిజల్ట్ వేరే ఉంది. ఇప్పుడు ఇదేమన్నా నెక్స్ట్ రేవంత్ రెడ్డి గారికి ఎఫెక్ట్ చూపించే ఛాన్స్ ఉందంటారు?
అంటే ఆ రేవంత్ రెడ్డి గారు ఆ, ముందు హైక్ అంటే ఆ, ఎక్కువ ఎనిమిది వందలు అలా చేశారు మన పుష్ప టూ కి.
ఉమ్,
మామూలుగా నార్మల్ టికెట్స్ పెట్టారు. మరీ అక్కడైతే thirty five forty five fifty పెట్టుండే అప్పుడు జగన్ గారు ఉన్నప్పుడు.
ఓకే.
అదే కాకుండా న్యాచురల్ గా one fifty two fifty three fifty ఇది ఎన్ఎఫ్ అని వాళ్ళు నిర్ణయం చేయడం జరిగింది. కాబట్టి మరీ ఎయిట్ హండ్రెడ్ అంటే ఒక ఫ్యామిలీ వెళ్ళాలి అంటే ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ నలుగురు వెళ్ళాలంటే సగం శాలరీ సినిమాకే పెట్టాల్సి వస్తుంది అనే అభిప్రాయంతో తగ్గించారు. మంచి అభిప్రాయం తీసుకున్నారు రేవంత్ రెడ్డి గారు. ఇంకా అంటే ఇంకా ముందు ముందు ఇప్పుడు ఏదో వినపడుతుంది కదా ఆంధ్రాకి వస్తుంది సినీ పరిశ్రమ అని, ఇలా అన్ని కాకుండా అందరం కలిసి ఒక బ్రాండ్ ని మీరు ప్రమోట్ చేయండి అని చెప్పడం వల్ల ఆ సీఎం గారు అండ్ సినిమా పెద్దల మధ్య ఒక ఫ్రెండ్లీ నేచర్ లో సంబంధం కుదిరింది.
ఉమ్, ఉమ్.
కాబట్టి ఇంకా రాబోయే సినిమాలకు కూడా తెలంగాణ గవర్నమెంట్ నుండి సపోర్ట్ హండ్రెడ్ పర్సెంట్ లభిస్తుందని, ఇంకా అవార్డ్స్ కూడా వాళ్ళు ఈ సంవత్సరం ఇంకా ఇవ్వలేదు కాబట్టి దాని గురించి కూడా ఇంకా న- నంది అవార్డు అనేది ఆంధ్రాలో ఇస్తారు, ఇక తెలంగాణలో కూడా అవార్డు త్వరలో ఇవ్వబోతున్నారు. ఇవన్నీ ఫ్రెండ్లీ నేచర్ కాబట్టి అందరం.